Hi hi, welcome to Veda Vlogs. రేపు మా పింకీ పాప బర్త్డే అండి. అందుకోసమనే ఇలా బయటకైతే వెళ్తున్నాము షాపింగ్కి. నేను, మా అత్తమ్మ, మా మామయ్య, మా చిన్ను అండ్ మా పింకీ పాప ఇలా అందరం కలిసి స్కూటీలో అయితే బయటకు వెళ్తున్నామండి. మా ఊరు నుంచి ఇలా కదిరికి వెళ్ళాలండి. ఏదైనా షాపింగ్ వెళ్ళాలంటే కదిరికి వెళ్ళడానికి 15 మినిట్స్ అయితే పడుతుంది. అందుకోసమే ఇలా స్కూటీలో అయితే వెళ్తున్నాము. ఇలా ఫస్ట్ అయితే పూల కొట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. అదేంటి షాపింగ్ అంటే బట్టల షాప్కి కదా వెళ్ళాలి అంటారా? అవునండి, అక్కడికి కూడా వెళ్తాము. ఫస్ట్ ఇక్కడికి ఎందుకు వచ్చామో చెప్తాను చూడండి. ఎలాగో పింకీ పాప బర్త్డే కదా, అందుకోసమే తనకి పూల జడ, అదే అట్ట జడ కుట్టించి చీర కట్టించి ఫొటోస్ అయితే తీయించాలి అనుకున్నాము. అందుకోసమనే ఇక్కడ ఈ జడ ఆర్డర్ ఇవ్వడానికి అయితే వచ్చేసామండి. మనకి ముందే అయినా వాళ్ళు చేసి పెట్టినట్టు చూపిస్తున్నారు. అవి కాకుండా మనకు నచ్చకుండే ఆల్బమ్ ఇస్తారు. ఆల్బంలో చూసి మనం సెలెక్షన్ చేసుకోవచ్చు. అవి అయితే ఒక జడ అయితే మాకు నచ్చింది, అదైతే ఆర్డర్ ఇచ్చేసి వచ్చాము. మాకు రేపు ఆఫ్టర్నూన్ కావాలి అని చెప్పేసి వచ్చాము ఆర్డర్ ఇచ్చేసి. తర్వాత ఇలా బట్టల షాప్లోకి అయితే వచ్చేసామండి. ఇలా ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నారు. ఈ ఫ్రాక్స్ అన్ని వేసి వేసి బోర్ కొట్టేసిందండి. ఏ బర్త్డే వచ్చినా, ఏ ఫంక్షన్స్ వచ్చినా, తర్వాత ఏ పండగలు వచ్చినా ఈ ఫ్రాక్స్ వేసి వేసి చాలా బోర్ కొట్టేసింది. అందుకని ఏదోలా అనిపించింది, నాకైతే నచ్చలేదు. ఫైనల్లీ ఇంకో షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ డ్రెస్ చాలా బాగుంది. తర్వాత ఇది కూడా బాగుందండి, పట్టు లంగా లాగా చాలా బాగా అనిపించింది మాకు, నాకైతే నచ్చింది. తర్వాత ఈ డ్రెస్ అయితే మా అత్తమ్మ కూడా చాలా బాగా నచ్చింది. తనైతే రెండు డ్రెస్సులు అయితే తీసుకుంది మా పింకీ పాప కోసం అయితే. వాళ్ళ నాయనమ్మ అయితే రెండు డ్రెస్సులు సెలెక్షన్ చేసి రెండు డ్రెస్సులు అయితే తీసుకుంది. ఇదిగో చూడండి, బర్త్డే బేబీ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ ఈ బర్త్డే బేబీ డ్రెస్ మీకు కూడా నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే చాలా బాగా నచ్చింది ఈ డ్రెస్ అయితే. ఫైనల్లీ ఈ డ్రెస్ అయితే సెలెక్షన్ చేసి ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము. మరి చెల్లెళ్ళకి తీసుకున్నాక అన్నయ్య ఊరికి ఉంటాడా? అన్నయ్య కూడా తీసుకోవాలి కదండి. అందుకోసమనే పింకీ పాపకు తీసుకున్న తర్వాత బాబుకు కూడా డ్రెస్ తీసుకున్నాము. తర్వాత మార్నింగ్ లేవగానే పిల్లలిద్దరిని ఇలా రెడీ అయితే చేశానండి. మార్నింగ్ లేవగానే ఇంటి ముందు ముగ్గులన్నీ వేసి తర్వాత పూజ అయిపోయిన తర్వాత పిల్లల్ని ఇద్దరిని రెడీ అయితే చేశానండి. పిల్లలిద్దరికి స్నానం చేయించి బర్త్డే బేబీ కంటే ముందు బర్త్డే బేబీ అన్నయ్య తొందరగా రెడీ అయిపోయాడండి. వాడు రెడీ అయిపోయిన తర్వాత పింకీ రెడీ అయిపోయింది. ఇద్దరు రెడీ అయిపోయారండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత చిన్ను ఇద్దరిని రెడీ చేసి ఇలా దేవునికి అయితే దండం పెట్టించానండి. దేవుని ముందు దీపాలు పెట్టాను కదా, వారిద్దరిని దేవుని ముందు నించోబెట్టి దండం పెట్టించాను. మా పిల్లలైతే దేవునికి శ్లోకాలు కానీ ఏవైనా కానీ బాగానే చెప్తారండి. తర్వాత వాళ్ళ అత్త మామల కాళ్ళు అయితే మొక్కి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుందండి. తర్వాత వాళ్ళ అత్త మామల కాళ్ళు మొక్కి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి, గుర్తుంటాయి కదా.
మామూలుగా అయితే మార్నింగ్ ఫొటోస్ ఏం తీయించలేదు కదా, ఈవినింగ్ కేక్ టైంలో అయితే ఫొటోస్ తీయించుకోవచ్చని మామూలు సెల్లులోనే తీసుకున్నామండి. తర్వాత అత్తమామల కాళ్ళు మొక్కి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఫైనల్గా అన్నయ్య అయితే అన్నయ్య కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటుంది చూడండి. వాళ్ళ అన్నయ్య కాళ్ళు మొక్కుతూ వాళ్ళ అన్నయ్య అక్షింతలు వేస్తూ ఎలా ఉన్నారో చూడండి ఇద్దరు. ఫైనల్ తర్వాత చూడండి ఇలా వాళ్ళ గోపి మామ ఎత్తుకొని ఫొటోస్ అయితే దిగాడు. ఇలా వాళ్ళ మామ కాళ్ళు మొక్కమంటే నా కాళ్ళే మొక్కమని అడుగుతుందండి ఇది. అందుకనే వాళ్ళ మామ నా కాళ్ళు మొక్కొద్దు, నీ కాళ్ళు మొక్కొద్దు, నేను ఎత్తుకుంటే ఫోటో తీస్తారనేసి ఇలా ఎత్తుకొని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. తర్వాత ఇలా అందరి కాళ్ళు మొక్కి అందరి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. కొన్ని ఫొటోస్ తీసుకొని ఇలా వాళ్ళ డాడీ లేడేంటి అని చూస్తున్నారా, వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళాడండి. మార్నింగ్ 11:30 12 కల్లా వస్తానని చెప్పారు. అందులో మేము గుడికి వెళ్ళేసి వస్తామనేసి రెడీ అయిపోయామండి అందరము. మేమైతే 8:30 లోపు అందరం రెడీ అయిపోయాము. ఇంట్లో టిఫిన్ చేసేసి రెడీ అయిపోయామండి అందరము. తర్వాత మా పిల్లలు కూడా రెడీ అయ్యారు, మేము రెడీ అయ్యాము. ఇంకా గుడికి వెళ్ళాలండి. ఇక్కడే కదిరిలో శివాలయం ఉందండి. శివాలయంకి వెళ్ళి అక్కడైతే అర్చన చేయించాలి, అందుకోసమని రెడీ అయ్యాము. ఏమంటే మా మామయ్య బయటకు వెళ్ళాడు, మా మామయ్య కోసం వెయిట్ చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవాలి కదండి. మనకు పెద్దలు వాళ్ళ ఆశీర్వాదమే మనకు ముఖ్యము. తర్వాత నాయనమ్మ తాతల ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని చూడండి ఎలా మొక్కుతున్నారో అసలు చిన్నపిల్లలు వీళ్ళు కాళ్ళకు ముక్కు అంటేనే ఏదోలా ఉంటుంది. తర్వాత వాళ్ళు ముక్కడం చూడండి ఇద్దరికి ఎంత బాగా చాలా మొక్కుతూ, ఒకరేమో ఒక సంఖ ఒకరేమో ఒక సంఖ ఎక్కి కూర్చున్నారు ఇద్దరు. వీళ్ళిద్దరు నాయనమ్మ బిడ్డలండి. ఇద్దరికి నాయనమ్మ ఉంటే చాలు, ఇంకెవ్వరు అవసరం లేదు. నేను కూడా అవసరం లేదండి నాయనమ్మ ఉంటే. తర్వాత మేమైతే ఇలా గుడికి అయితే వెళ్తున్నామని చెప్పాను కదండి. శివాలయంకి అయితే వెళ్తున్నాము. అక్కడ పింకీ పేరు మీద అర్చన చేయించాలని వెళ్తున్నాము. బర్త్డే రోజు కదండి, అందుకని అక్కడ అర్చన చేయించి తర్వాత వచ్చేస్తామండి ఇంటికి. గుడి అయితే దగ్గరే అండి, మాకు ఒక 15 మినిట్స్ పడుతుంది అంతే మేము వెళ్ళడానికి మా ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడైతే గోపి, నేను, మా పిన్ని, చిన్ను, పింకీ పాప ఇలా మేము వెళ్తున్నాము గుడికి. మా మామయ్య మా అత్తమ్మ వాళ్ళు అయితే రాలేదు, మేమే వెళ్తున్నాము. తర్వాత గుళ్ళో చూడండి మా పిల్లలిద్దరూ ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటూ అన్నా చెల్లెళ్ళు డ్యాన్స్ చేస్తూ ఎలా ఉందో చూడండి మా పింకీ పాప. మరి మేమైతే మా పింకీ పాపను విసెస్ చేసాము, విసెస్ చెప్పి ఆశీర్వదించాము. మరి మీరు కూడా ఆశీర్వదించాలి కదా. Please bless మీ. మా పింకీ పాపను మీరు కూడా విష్ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా విష్ చేసి బ్లెస్ చేయండి. ఓకే చూడండి అన్నయ్య ఎలా బొట్టు పెడుతున్నాడో చెల్లెమ్మకు. ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటూ హ్యాపీగా ఉన్నారండి ఇద్దరు. వీళ్ళు ఇలాగే ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ శివయ్యను. అన్న చెల్లెళ్ళు ఎప్పటికీ ఇలానే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే మరి మీరు కూడా ఆశీర్వదించండి మా పిల్లలిద్దరిని.
ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ అండి ఇది. పక్కనైతే శివాలయం, శివుని టెంపుల్. తర్వాత అక్కడ ఇంకా పక్కన వచ్చేసి వినాయకుడు. మూడు టెంపుల్ వరుసగా ఉన్నాయండి. మూడు గుళ్ళకు మొక్కేసి ఇలా కూర్చున్నామండి. ఇలా కూర్చొని కొద్దిసేపు అలా కూర్చుంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా, అందుకోసమని ఇలా కూర్చున్నామండి అందరము. అందరం ఇలా కూర్చొని కొద్దిసేపు అలా కూర్చున్నాం. మా పిల్లలు అయితే వీడియో తీసుకుంటూనే ఉన్నారు. ఓకే, ఫైనలీ మా పింకీ పాపను మీరు కూడా ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీర్వాదం, మా ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం మా పింకీ పాపకి, మా చిన్నుకి ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మా పింకీ పాపను విష్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? కామెంట్స్ చేయండి, విషెస్ చేసినట్లు అవుతుంది. ఓకేనా? బాయ్ అండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.